జై శ్రీరామ్ అందరికీ. నేను వినాయక చవితి పండగకి ఏం చేస్తానో ఎలా చేస్తానో అనేది చూద్దాం రండి. ఇది గోధుమ పిండి. గోధుమ పిండిలో కొంచెం బెల్లం నానబెట్టేసి ఫస్ట్ సపరేట్గా నీళ్ళలో నానబెట్టేసి ఇంకా అది కరిగిన తర్వాత మంచిగా ఆ నీళ్ళు వడగట్టి గోధుమ పిండిలో పోసుకోవాలండి. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా నానమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అయితే బియ్యం పిండితో చేసేవాళ్ళు ఈ ఉండ్రాలు. మా అమ్మ వాళ్ళ నేను కానీ అయితే ఇప్పుడు గోధుమ పిండితోనే చేస్తాము ఇవి. అంటే ఫస్ట్ కొంచెం నీళ్ళలో బెల్లం నానబెట్టేసి ఇంకా ఆ నీళ్ళతోనే మనము గోధుమ పిండి తడుపుకొని ఇట్లా చిన్న చిన్న గోళీల్లాగా తాలకల్లాగా చేసుకోవాలి. ఇవి ఉండ్రాళ్ళు తాలకలు అంటారు. గుండు గుండేటి ఉండ్రాళ్ళు అంటారు, ఇవేమో తాలికలు. ఉండ్రాళ్ళు అనేటివి అయితే మనము వినాయక చవితి పండక్కే చేసుకుంటామండి. తాలికలు అయితే ఎప్పుడైనా చేసుకోవచ్చు. బియ్యం తడిపిన తర్వాత ఇలాగా చిన్న చిన్నగా పొడుగు పొడుగ్గా రౌండ్ రౌండ్గా చేసుకొని కొంతమంది ఒకటి రెండు రోజుల ముందు నుంచి చేసుకుంటారండి చాలామంది ఉండే వాళ్ళైతే. కొంతమంది ఒక రోజు ముందు నుంచి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు మా నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళంతా అదే రోజు చేసేవాళ్ళు. నేనైతే ఒకటి రెండు రోజులు ఒక రోజు ముందు చేస్తాను అంతే. మరి రెండు మూడు రోజుల ముందు చే చేసి ఇట్లా ఆరబెట్టుకోవడం అయితే ఏం చెయ్యను. అదే ఇంకా చేసిన తర్వాత మనం ఫస్ట్గా ఫస్ట్ ఎసరు పెట్టుకోవాలి. కొంచెం ఒక గిన్నెలో మంచిగా నీళ్ళు పెట్టుకొని నీళ్ళు వేడైన తర్వాత ఈ పిండి లేకుండా చూసుకొని ఓన్లీ ఉండ్రాలు తాలకలు మాత్రమే అందులో వేయాలి. వేసి అవి మంచిగా ఉడుకుతున్నప్పుడు మంచిగా ఉడికినవి మనం ఇలాగా పట్టుకొని చూసినప్పుడు మెత్తగా కావాలి ఉండ్రాళ్ళు కానీ ఇవి కానీ మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం వేయాలి. బెల్లం వేసి ఇంకా అవి ఇవి ఉడికిన తర్వాత కొంచెం అంతా మళ్ళీ పిండి కలిపిపోయాలండి. కొంతమంది అయితే బాంబే రవ్వ కలిపిపోస్తారు, కొంతమంది బియ్యం పిండి కలిపిపోస్తారు, కొంతమంది గోధుమ పిండే కలిపిపోస్తారు. నేను బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ ఏది మంచిగా అనిపిస్తే అది కలిపిపోస్తాను. ఏది కలిపిపోసినా మంచి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఉడికిన తర్వాత అది పోసి మంచిగా ఉడకనిచ్చేసి అడగంటకుండా చూసుకోవాలి. కొంచెం మందం గిన్నెనే పెట్టుకోవాలన్నట్టు. కొంచెమే పిండి కలిపిపోయాలండి, ఎక్కువ తక్కువ కలిపిపోయొద్దు. కలిపిపోస్తే ముద్ద ముద్ద అవుతుంది. దానికి తగినట్టు చూసి పోసుకోవాలన్నట్టు. అది పోసిన తర్వాత అప్పుడు మనకి ఇష్టం అనిపిస్తే అందులో కొంచెం నెయ్యి నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత మేము ఇట్లా ఉండ్రాళ్ళు అన్నీ చేసిన అయిన తర్వాత ఇలా ఒక చిన్న చెంచా కుండ కూడా చేస్తామండి. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మా తమ్ముళ్ళు నేనైతే పోటీ పడేవాళ్ళం, నేను చేస్తా కుండ, నేను చేస్తా చెంచా అని చెప్పేసి అని. ఇంకా మా అమ్మ అనేవాళ్ళు తలాకొకటి చేయండి అని చెప్పేసి అని నేను ఒకటి మా తమ్ముళ్ళు ఒకటి అలా చేసేవాళ్ళము. ఒక్కొక్కసారి మూడు నాలుగు కూడా చేసేసేవాళ్ళం అనుకోండి. చిన్నపిల్లలు కదా, తెలియదు కదా మనకేం చేయాలని, అలా చేసేవాళ్ళం. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసి కూడా మంచిగా నెయ్యిలో వేయించి కూడా వేసుకోవచ్చండి, మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే వినాయక చవితి పండగకి ఇవే చేస్తాను. మీరు ఏం చేస్తారనేది చెప్పండి. అందరూ తుమ్మికూర చేస్తాము ఆ రోజు, చింతకాయ తుమ్మికూర పప్పు చేస్తాము. తుమ్మికూర చింతకాయలు పచ్చిమిర్చి వేసి కూడా చట్నీ కూడా చేస్తాను నేనైతే. రెండు రకాలు చేసి దేవుడికి నైవేద్యం చేస్తాము. ఇలా చివరిగా ఇలాగ ఉంటుంది చూడండి. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.